ఈరోజు మన యూట్యూబ్ చూస్తున్నటువంటి కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడి యొక్క ఫోటోని తీసుకుంటున్నామండి. దాన్ని ఎలా గీయాలో ఒకసారి చూద్దామా? చూపిస్తున్నానండి. ఫస్ట్ కూడా ఎలా రౌండ్స్ కింద జాగ్రత్తగా తీసుకుని హెయిర్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటనేది ఒక ఫ్రీ హ్యాండ్లో ఒక స్కెచింగ్ అనేది తీసుకుంటున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా ఫ్రీ హ్యాండ్తో నీట్గా ఎప్పుడైతే మనం స్కెచింగ్ అనేది కరెక్ట్గా తీసుకున్నామో ఆ స్కెచింగ్ ద్వారా మనం ఆ డయాగ్రామ్ డెవలప్ చేసుకుంటాం అన్నమాట. అంటే శివుడు ఫోటో కానీ శ్రీరాముడి ఫోటో కానీ ఎలా ఉంటే బాగుంటుంది, ఏ రకంగా ఉంటే బాగుంటుంది అనేది జాగ్రత్తగా ఆలోచిస్తూ స్టెప్ బై స్టెప్ నీట్గా చేస్తామన్నమాట. చూడండి, ఇక్కడ పెన్సిల్ని జాగ్రత్తగా ఏం చేస్తామంటే కనుక లైన్ టు లైన్ అనేది స్కెచింగ్ అనేది చూస్తామన్నమాట. ఇక్కడ ప్రతి లైన్ని స్టెప్ బై స్టెప్ నీట్గా తీస్తున్నామంటే కనుక ఫ్రీ హ్యాండ్ అనేది స్కెచింగ్ అనేది కరెక్ట్గా ఉండాలండి. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ ఎలా ఉన్నాయి, లెగ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ బాడీ స్ట్రక్చర్ని కరెక్ట్గా చూపిస్తూ చేయాలన్నమాట. అయితే శ్రీరాముడు నుంచుంటూ నడుచుకుంటూ వస్తున్నటువంటి శ్రీరాముడు అంటే ధనుసును ధరించకుండా నడుస్తూ వస్తున్నటువంటి ఒక ఇమేజ్ అనేది తీసుకున్నానండి. ఆ ఇమేజ్ని తీసుకుని దాన్ని ఎలా డ్రా చేస్తే బాగుంటుంది, ఏ రకంగా ఉంటే బాగుంటుంది అనేది ఓన్ కంటెంట్లో కొద్ది మార్చుకుని ఆ షేప్స్ని కొన్ని మార్చుకుని జాగ్రత్తగా చేస్తామన్నమాట. అంటే ఇక్కడ వాటర్ కలర్స్ని చాలామందికి అలవాటు చేయాలి, అదే చాలామంది నేర్చుకునే వాళ్ళు ఉన్నారు అనే ఉద్దేశంతో ఈ కలర్స్ ఎలా వాడాలి అనే విషయాన్ని తెలియజేస్తూ నీట్గా చేశానండి. చూడండి, ఇలా స్కెచింగ్ని అంతటిని కవర్ చేసుకుంటూ అంటే మనం ఆ స్కెచింగ్లో ఉన్నట్టు మార్కుల్ని షేపుల్ని మొత్తం అన్నిటిని సెట్ చేసుకుంటూ నీట్గా ఫోటో కింద మార్చుకున్నామన్నమాట. ఇలా ఎప్పుడైతే ఈ స్టిల్స్ని జాగ్రత్తగా మార్చుకున్నామో ఆ స్టిల్ని ఏం చేస్తామంటే కనుక ఇక్కడ రూపురేఖలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఏ డయాగ్రామ్ అయినా సరే మనం చేస్తున్నటువంటి డయాగ్రామ్ యొక్క రూపురేఖలు అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాంటి డయాగ్రామ్స్ అన్నింటినీ మనం కవర్ చేసుకుంటూ నీట్గా ఎప్పుడైతే చేస్తామో ఆ డయాగ్రామ్ ద్వారా నేర్చుకునేటువంటి వాళ్ళందరికీ ఇంట్రెస్ట్ కలుగుతుందన్నమాట. అందువల్ల మనం వాటర్ కలర్స్ చేస్తున్నాం కాబట్టి వాటర్ కలర్స్తో ఉండేటువంటి డయాగ్రామ్ని కొద్ది హైలైట్గా చూపిస్తే బాగుంటుంది. అలాంటి అందులో ఉన్నటువంటి మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా లేవా అనేది జాగ్రత్తగా చూసుకుంటూ ఆ స్కెచింగ్ అంతటిని డెవలప్ చేస్తాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఫ్రీ హ్యాండ్ స్కెచ్ అనేది తీసుకున్న తర్వాత దాని చుట్టుపక్కల ఉన్నటువంటి మిస్టేక్స్ అన్ని అరేంజ్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు వాటర్ కలర్స్ కోసం మనం ఏం చేస్తామంటే కనుక క్యామిల్ వాటర్ కలర్స్ కేక్స్ ఉంటాయి కదండి, ఆ కేక్స్ తీసుకుని దాంట్లో ultramarine blue and cobalt blue తీసుకుంటున్నాం అన్నమాట. చూడండి, స్కై బ్లూ అని చెప్తాం కదా, ఆ స్కై బ్లూలో లైట్గా ఏం చేస్తున్నానంటే బ్లూ పింక్ కలర్ అదేనండి రెడ్ కలర్ కలుపుతుందన్నమాట. ఇలా కలిపేటప్పటికి మనకి ఒక రకమైన టింట్ కింద కనిపిస్తుంది అన్నమాట. అది చూడడానికి ఏంటంటే కనుక మెరూన్ అంటాం కదండి, లేకపోతే కోబాల్ట్ బ్లూ కానీ ఈ టైప్లో చెప్తాం కదా, ఆ టైప్లో కలర్ని జాగ్రత్తగా వాడుకుంటూ లైట్గా లాగుతామన్నమాట. అంటే దీన్ని ఏమని చెప్పాలంటే పర్పుల్ అంటారు కదండి. ఈ పర్పుల్ కలర్ని జాగ్రత్తగా వాడుకుంటూ లైట్గా చేస్తామన్నమాట. ఫస్ట్ కొబట్ పువ్వు కలర్లో జాగ్రత్తగా ఈ స్కిన్ టోన్ అనేది లాగుతుందన్నమాట. అయితే రాముడి యొక్క స్కిన్ టోన్ ఎందుకు ఈ కలర్లో లాగుతున్నాం కరెక్ట్గా ఏంటంటే కనుక రాముడి యొక్క కలర్స్ అనేవి బ్లాక్ అంటే బ్లూయిష్లో కనిపిస్తుంటారు అని చెప్తూ ఉంటారు కదండి. మనం రామాయణం వింటున్నప్పుడు కానీ ఆ కలరింగ్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది చూస్తూ ఉంటాం కదండి. అందువల్ల ఆ కలరింగ్ అనేది ఎలా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం మనం ఏం చేస్తామంటే ఆ కలర్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాం అన్నమాట. చూడండి ఇక్కడ కనిపిస్తున్న కలర్స్ అనేవి ఎలా ఉన్నాయో ఈ కలర్ని జాగ్రత్తగా తీసుకుంటూ ఆ కలర్లో ఉన్నటువంటి హైలైట్స్ని అంటే ప్రతి పిన్ టు పిన్ అనేది జాగ్రత్తగా తీసుకుంటూ చేయాలన్నమాట. ఇక్కడ ఫేస్లో ఉన్నటువంటి కళ అనేది ఎప్పుడు రాముడి యొక్క ఫేస్ అనేది అందంగా కనిపిస్తుందండి. అలాంటి అందమైన ఫేస్ని మనం జాగ్రత్తగా చేస్తూ ఉండాలి. అంటే ఇక్కడ జాగ్రత్త అనే మాట ఏంటంటే కనుక ఏ కలరింగ్ చేసినా సరే వాటర్ కలర్స్ కానీ పెన్సిల్ కానీ ఏది చేసినా సరే మనం కేర్ఫుల్గా చేయాలండి. అలా కేర్ఫుల్గా ఎప్పుడైతే చేసామో మన కలర్స్లో ఉన్నటువంటి డెప్త్ అనేది తెలుస్తుంది. అలాగే హెయిర్ స్టైల్ చూడండి, బరన్సేనా కలర్ని కానీ లైట్గా బ్లూ కలర్ కానీ యాడ్ చేసుకుంటూ చేయొచ్చు అన్నమాట. అందువల్ల నేను ఏంటంటే హెయిర్ స్టైల్ అనేది బ్రౌన్ కలర్లో ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో బ్రౌన్ కలర్లో చూపిస్తాను అన్నమాట. చూడండి ఈ బరన్సేనా కలర్ని తీసుకుని జాగ్రత్తగా అప్లై చేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ రాజుల యొక్క హెయిర్ స్టైల్ అనేది కొద్దిగా బ్రౌనిష్ టైప్లో కనిపిస్తుంది. అలాంటి కలర్ని జాగ్రత్తగా చూపిస్తే అందంగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో జాగ్రత్త చేస్తున్నాను. అంటే దాన్ని బ్లాక్ చేయొచ్చండి. అంటే ఫస్ట్ గుండా వాడేటువంటి కలర్స్ ఎలా ఉంటాయో చూపిస్తున్నా అన్నమాట. నెక్స్ట్ మిగతా కలర్స్ ఉన్నాయి కదండి, కింద ఉండేటువంటి కలర్స్ అనేటివి జాగ్రత్తగా చూపిస్తున్నాను అండి. చూడండి ఆ ఫేస్ కట్లో ఉండేటువంటి షేడింగ్స్ని అంటే షేడింగ్స్ని జాగ్రత్తగా చూపించుకుంటూ ఆ మెడ దగ్గర నుంచి జాగ్రత్త చేస్తున్నాను అన్నమాట. చూడండి ఆ మెడ దగ్గర ఉండేటువంటి కలర్స్ని చూసుకుంటూ వన్ బై వన్ నీట్గా చేస్తున్నమాట. ఇలా ఎప్పుడైతే వన్ బై వన్ నీట్గా చేసుకుంటూ వెళ్తున్నామో ఆ కలర్స్ ద్వారా అందమైనటువంటి వా వాటర్ కలర్స్ అనేవి నీట్గా నేర్చుకోగలుగుతాం అన్నమాట. ఇక్కడ చూడండి హ్యాండ్ దగ్గర నుంచి అంటే ప్రతి కలర్ని నీట్గా చూసుకుంటూ వెళ్తే కనుక ఆ కలర్స్లోని ఉన్న డెప్త్ ఎలా ఉంది, ఆ కలర్లో ఉన్నటువంటి హైలైట్స్ ఎలా కనిపిస్తాయి ఏంటి అనే విషయాన్ని స్టెప్ బై స్టెప్ నీట్గా తీసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఏదైనాటువంటి అక్కడ ఉండేటువంటి రామాయణంలో ఘట్టాన్ని అంటే ఒక అరణ్యవాసం చేస్తున్న సందర్భంలో శ్రీరాముడు ఒంటరిగా నడిచొస్తున్న సందర్భాన్ని తీసుకుని గీస్తున్న డయాగ్రామ్ అండి. అలాంటి ఒక సందర్భాన్ని తీసుకుని చేస్తున్నామంటే కనుక ఇక్కడ ఉండేటువంటి డయాగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక ఒక వాటర్ కలర్ నేర్పినట్టు ఉంటుంది. అలాగే ఈ శ్రీరామనవమికి ఒక వాటర్ కలర్తో వర్క్ చేస్తే ఎలా ఉంటుంది, అలాగే చాలామంది వాటర్ కలర్స్ నేర్చుకుందాం అనుకుంటున్నామండి, దానికి సంబంధించి ఒక డయాగ్రామ్ చెప్పండి అడుగుతూ ఉంటారు కదండి. అలాంటిది దేవుడి ఫోటోలు కానీ లేకపోతే మన ఇంట్లో ఉన్నటువంటి ఇమేజెస్ కానీ ఏమైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ కలర్స్ చూపిస్తున్నమాట. చూడండి ఇక్కడ వాడుతున్న కలర్స్ అన్నీ వాటర్ కలర్స్ అండి. ఈ కలర్స్ని లైట్ నుంచి డార్క్లో తీసుకెళ్తున్నాం అన్నమాట. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే లైట్ కలర్ చూపిస్తున్నమాట. ఈ లైట్ కలర్గా ఎప్పుడైతే చూపించామో ఈ కలర్ నుంచి మిగతా డార్క్లో చూపించవచ్చు అన్నమాట. ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ ఉంటే కనుక ఆ కలర్ ద్వారా అందంగా కనిపిస్తుందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా అందమైనటువంటి కలర్స్తో మనం శ్రీరాముడి యొక్క ఫోటోని నీట్గా గీస్తామన్నమాట. ఎందుకంటే రామాయణంలో శ్రీరాముడి యొక్క పాత్రని అంటే ఏకసంతాగ్రహి అని చెప్తారండి. అలాగే శ్రీరాముడు ఒకే బాణం ఒకే మాట అని చెప్తారు కదండి. అలాంటి మాట ఉండేటువంటి శ్రీరాముడి యొక్క గుణగణాలను చూపిస్తున్నట్టుగా నీట్గా గీయాలనే ఉద్దేశంతో అతని వెనకాల ఉండేటువంటి ధనుసులో ఉన్నటువంటి బాణాలను కూడా చూపిస్తున్నమాట. అలాగే అతను ధరించినటువంటి క్లాత్ చూడండి, అక్కడ ఉండేటువంటి కాషాయం టైప్లో అంటే ఆరెంజ్ షేడ్లో ఉండేటువంటి కాషాయం టైప్లో నీట్గా చూపిస్తున్నమాట. ఎందుకంటే కాషాయం కలర్లో ఉండేటువంటి సాధువుల్లాగా అంటే దశరథుడికి మాట ఇవ్వడం వల్ల కైకేయి ఒక కోరిక కోరుతుందండి. అంటే శ్రీరాముని ఏంటంటే కనుక వనవాసం చేయమని. అలా వనవాసానికి చేయడానికి శ్రీరాముడు వెళ్ళిపోతాడు కాబట్టి అటువంటి సందర్భంలో ఇటువంటి కాషాయ దుస్తుల్ని ధరించుకుని అంటే రాజభోగాలని ఏమనిపించకుండా సామాన్యుడి కింద వెళ్ళాలి కాబట్టి అటువంటి కాషాయ దుస్తుల్ని ధరించుకుని ఫ్యామిలీతో వెళ్ళిపోతాడండి. అలాంటి శ్రీరాముడి యొక్క దుస్తులు అనేవి ఈ కలర్లో ఉంటాయి కాబట్టి ఆరెంజ్ షేడ్లో కనిపిస్తుంటాయి కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూపిస్తామన్నమాట. అంటే ఎక్కడ లైటింగ్ కలర్ లైట్ కలర్ ఉండాలి, ఎక్కడ డార్క్ కలర్ ఉండాలని జాగ్రత్తగా చూసుకుంటూ వన్ బై వన్ నీట్గా చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా ఎప్పుడైతే చేసామో ఆ కలర్స్ ద్వారా అందమైనటువంటి వాటర్ కలర్స్లో ఉన్నటువంటి డెప్త్ని చూపిస్తున్నమాట. అలాగే ఇక్కడ కలర్ చూడండి, ఇంకా ఈ కలర్లో ఉండేటువంటి హైలైట్స్ కానీ కలర్లో ఉండేటువంటి డెప్త్ కానీ ప్రతి విషయాన్ని నీట్గా చూపించుకుంటూ వెళ్తున్నమాట. ఇలా అందమైనటువంటి వాటర్ కలర్స్ని మనం ఏం చేయాలంటే కనుక బ్రష్ని జాగ్రత్తగా వాడాలి. ఎందుకంటే బ్రష్తోనే వర్క్ అంతా ఉందండి. ఈ బ్రష్ వర్క్ అనేది కరెక్ట్గా చేయకపోతే కనుక అక్కడ కలరింగ్ వర్క్ అనేది పాడైపోయే ప్రమాదం ఉందండి. ఇక్కడ ఏ కలర్స్ తీసుకుంటున్నా కలర్స్ అనేవి ఎలా ఉంటున్నాయి, ఏ విధంగా ఉంటుంది అనేది జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ గుండా చేసేటువంటిది ఏంటంటే కనుక అందరూని లైట్గా చేస్తున్నాం కదా, ఈ కలర్స్ అనేవి ఎలా ఉన్నా పర్లేదు కదా అనుకుంటారు. అంటే ఇలా లైట్ నుంచి డార్క్లో వెళ్ళి కొద్ది డయాగ్రామ్ అనేది చాలా హైలైట్గా నిలుస్తుందండి. అలాంటి కలర్స్ని మనం ఎప్పుడైనా సరే వన్ బై వన్ నీట్గా చూపించుకునేటప్పుడు కొద్ది స్టెప్ బై స్టెప్ నీట్గా జాగ్రత్తగా చేయాలన్నమాట. అలాంటి కలర్స్ని మనం నీట్గా చూపించుకుంటే కనుక వన్ బై వన్ నీట్గా కనిపిస్తుందండి. అలాంటి కలర్స్ని నేను నాకు తెలిసినంత వరకు నీట్గా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియోని తీస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ అందరికీ ఎప్పుడు చెప్పే విషయం అండి, వాటర్ క్లాస్ కానీ లేదా సమ్మర్ drawing క్లాస్ కానీ చాలా చాలా రకాలుగా మీకు అర్థమయ్యే విధంగా ప్రతి క్లాస్కి సంబంధించిన వీడియో తీసి పెడుతున్నానండి మన యూట్యూబ్ ఛానల్లో. అలాంటి వీడియోస్ చూస్తున్నారు చాలామంది. ఒక లైక్ కానీ లేదా సబ్స్క్రైబ్ కానీ చేయడానికి చాలామంది కామెంట్ చేయడానికి కూడా మొహమాట పడుతున్నారండి. అంటే ఒక వీడియో నచ్చిందా లేదా అనే విషయాన్ని మీ అభిప్రాయాన్ని తెలియజేస్తే కనుక ఆ అభిప్రాయం చూడడం ద్వారా కూడా ఇంకా మరిన్ని డయాగ్రామ్స్ గీయడానికి అవకాశం ఉందండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి డయాగ్రామ్లో అక్కడ ఉండేటువంటి క్లాత్ యొక్క మడతని ఎలా చూపిస్తున్నాము, ఇక్కడ బ్రష్తోని అక్కడ ఉండే డార్క్నెస్ అంటే బరసన కలర్ కొద్ది రెడ్లో మిక్స్ చేసుకుని జాగ్రత్తగా లాగుతుందన్నమాట. చూడండి, ఇలా ఎప్పుడైతే బ్రష్ని జాగ్రత్తగా లాగుతున్నామో ఆ స్ట్రోక్స్ ద్వారా ఏమవుతుందంటే కనుక ఇక్కడ కలరింగ్ అనేది డార్క్గా కనిపించేటప్పుడు క్లాత్ అనేది సెపరేట్ అవుతుందండి. చూస్తున్నారా, ఇలా అక్కడ డార్క్నెస్ ఎక్కడ అవసరం ఉంటుంది, లేదా సాఫ్ట్నెస్ ఎక్కడ అవసరం ఉంటుంది, ఈ కలర్స్ అన్నింటినీ మనం ఎప్పుడైతే చూసుకున్నామో ఆ కలర్స్ ద్వారా మనం ఉన్న వాడేటువంటి డయాగ్రామ్స్ అన్నీ నీట్గా కనిపిస్తాయండి. ఇలా ఏ డయాగ్రామ్నైనా సరే మనం నీట్గా ప్రాక్టీస్ చేయగలిగితే కనుక ఆ డయా డయాగ్రామ్స్ అన్ని చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ శ్రీరాముడి యొక్క ఫోటో అనేది ఎంత నీట్గా కనిపిస్తుంది, ఏ రకంగా కనిపిస్తుందో చూస్తున్నాం. అలాగే ఇక్కడ డయాగ్రామ్ అనేది ఇక్కడ చెప్పాలంటే కనుక ప్రతి డయాగ్రామ్లో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక ఆ డయాగ్రామ్లో ఉన్న డెప్త్ అనేది ముఖ్యమండి. ఎప్పుడైనా సరే మనం ఏ డయాగ్రామ్ గీస్తున్నా సరే, ఏం చేస్తున్నా సరే ఆ డయాగ్రామ్లో ఉన్నటువంటి హైలైట్స్ ఏంటి, ఆ హైలైట్ అనేది ఎలా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది అని జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అలా ప్రతి కలర్ని ఎక్కడైతే క్లాత్తో సహా అంటే కింద ఉన్నటువంటి పంచితో సహా నీట్గా చూపిస్తామన్నమాట. ఇలా ప్రతి విషయాన్ని అర్థమయ్యే విధంగా నీట్గా స్టెప్ బై స్టెప్ నీట్గా వాటర్ కలర్స్ లైట్ నుంచి డార్క్లో తీసుకెళ్తున్నానండి. అంటే కలర్స్ చూస్తున్నారు కదా, అంటే చాలామంది కలర్స్ ఏ కలర్స్ కలుపుతున్నారో కొంచెం చెప్పండి, చూపించండి అంటున్నారు. నేను ఇప్పుడు వరకు టూ నెంబర్తో ఉన్నటువంటి ఒక రౌండ్ బ్రష్ను ఒకటే వాడుతున్నానండి. అలా ఒక్కొక్కసారి బ్రష్ మారుతున్నప్పుడు కూడా చూసుకోవచ్చు అన్నమాట. అంటే చిన్నగా ఐస్ దగ్గర కానీ లేకపోతే కళ్ళ దగ్గర కానీ లేకపోతే వాడతాం కదండి. ఇలా వాడేటప్పుడు పాయింట్ బ్రష్ అంటే డబల్ జీరో కానీ త్రిబుల్ జీరో బ్రష్ కానీ వాడుతూ ఉంటాం అన్నమాట. ఇలా వాడడం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ డయాగ్రామ్స్ అనేవి డార్క్నెస్గా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా అందంగా ఉండేటువంటి కలర్స్తో నీట్గా కనిపించే విధంగా చేయాలన్నమాట. చూస్తున్నారా, ఇలా ప్రతి కలర్ని అందంగా ఎప్పుడైతే డ్రా చేస్తామో ఆ డ్రా చేయడం ద్వారా ఏమవుతుందంటే కనుక డయాగ్రామ్ అనేది నీట్నెస్గా తయారవుతుందండి. ఇలా నీట్గా ఎప్పుడైతే తయారైందో ఆ డయాగ్రామ్ ద్వారా, అలాగే పైన ఉన్న హెయిర్ స్టైల్ చూడండి, ఇప్పుడు కొద్ది డార్క్నెస్లో చూపించాలి కాబట్టి ఆ డార్క్నెస్ చూపిస్తుంది అన్నమాట. అలాగే మెల్లో ఉండే రుద్రాక్షలు, అంటే రుద్రాక్షలు ఎందుకు ధరిస్తారంటే కనుక నేను సామాన్యంగా ఉండడానికి, అంటే నిష్టగా ఉండడానికి కొంతమంది రుద్రాక్షలు ధరిస్తారన్నమాట. అలాంటి రుద్రాక్షలు ధరిస్తూ శ్రీరాముడు తన అరణ్యవాసం చేయడం జరిగిందన్నమాట. చూడండి, అలాంటి సామాన్యులాగే ఉంటాడనమాట. అలాంటి శ్రీరాముడి యొక్క ఆ అరణ్యవాసంలో అరణ్యవాసం చేస్తున్న టైంలో అక్కడ సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్ళిపోవడం, తర్వాత సీతను వెతుక్కుంటూ ఎక్కడికి సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళడం, అక్కడ హనుమంతుడు సుగ్రీవుడితో పరిచయం ఏర్పాటు చేయడం, ఇలా చేస్తున్న క్రమంలోనే ఈ తీసుకున్న ఒక పిక్చర్ అండి. అలాంటి పిక్చర్ని మీ అందరికీ అర్థమవుతుంది, అలాగే కలర్స్ ద్వారా ఎంతో కొంత తెలియజేయగలుగుతాం అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇక్కడ ఉండే హెయిర్ స్టైల్ కానీ అక్కడ ఉండే ఇతివృత్తం కానీ ప్రతిదీ గమనించాలన్నమాట. ఇక్కడ ఏంటంటే రామాయణం అనేది ఒక అద్భుతమైనటువంటి కావ్యం అండి. అలాంటి ఇతిహాసాల్లో రామాయణం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కావ్యం కావ్యంగా మిగిలిపోయిందండి. అలాంటి ఇతిహాసాల్లో రామాయణాన్ని గురించి మనం ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామో, అలాగే దాంట్లో ఉన్నటువంటి ఇతివృత్తం అంటే తన ఒక భార్యనే కలిగి ఉండాలనే ఒక సంకల్పంతో శ్రీరాముడు తన భార్య కోసమే ఆ లంకకి వెళ్ళి రావణాసురుని సంహరించి తన భార్యని తీసుకురావడం జరిగిందండి. అలాంటి శ్రీరాముడి యొక్క జీవిత చరిత్రకు సంబంధించినటువంటి విషయాన్ని ఏదో ఒకటి తెలియజేస్తూ ఒక వీడియో తీయాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నమాట. చూడండి, ఎలాంటి మన వాటర్ కలర్స్ని ఎప్పుడు ప్రాక్టీస్ చేయడం ద్వారా ఆ కలర్స్ ద్వారా ఏమవుతుందంటే డయాగ్రామ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఇలా ఎప్పుడైతే వాటర్ కలర్స్ అనేది నీట్గా చేస్తామో, అంటే ఇక్కడ వాటర్ కలర్స్ ఫేస్ కానీ మిగతా కలర్స్ కానీ ఏ కలర్స్ వాడుతున్నామో అక్కడ కనిపిస్తున్నాయి కదండి. ఆ కలర్స్ అన్నింటినీ స్టెప్ బై స్టెప్ నీట్గా ఏం చేస్తామంటే కనుక అలా వన్ బై వన్ నీట్గా అప్లై చేస్తుంటాం అన్నమాట. ఇలా అప్లై చేయడం ద్వారా ఏమవుతుందంటే కనుక మన కలరింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. చూడండి, ఇలా నీట్గా ఎప్పుడైతే కనిపిస్తుందో ఆ కలర్స్ ద్వారా అందమైనటువంటి రంగుల్ని, అందమైనటువంటి భావాల్ని చూపిస్తూ బ్రష్తో నీట్గా చేయగలుగుతామండి. చూడండి ఎలా కనిపిస్తుందో అక్కడ ఉండేటువంటి షేప్స్ కానీ, అలాగే ఏదైనా డయాగ్రామ్ అనేది ముందుకు రావాలి అంటే కనుక బ్యాక్గ్రౌండ్ అనేది మెయిన్ అండి. బ్యాక్గ్రౌండ్ వాటర్ కలర్స్ చాలామంది చాలా రకాలుగా చూపిస్తారండి. అదే నాకు కలర్స్ అనేవి బ్యాక్గ్రౌండ్లో రకరకాల గ్రీనిష్ కానీ, బ్లూయిష్ కానీ, రెడ్డిష్ కానీ కలర్స్ అని మిక్సింగ్ చూపిస్తే బాగుంటుందని ఒక ఆలోచన అండి. అందువల్ల నేను ఎప్పుడు కలర్స్ని సంథింగ్ కొత్తగా కనిపించాలనే ఉద్దేశంతో రకరకాల కలర్స్ అన్ని వాడుతుంటానండి. ఇవి కూడా వాటర్ కలర్స్ అంటే కనుక నేను వాడేటువంటిది క్యామిల్ వాటర్ కలర్స్ కేక్స్ అండి. చూడండి, ఆ కేక్స్తోనే నీ నీట్గా చేస్తాను అనమాట. అలాగే ట్యూబ్స్ కూడా వాడుతుంటాను. ఎందుకంటే ఇక్కడ కలర్స్ అనేవి మెయిన్ కాబట్టి ఆ కలర్స్ని జాగ్రత్తగా వాడుతూ స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎప్పుడైతే స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ వెళ్తామో మన డయాగ్రామ్లో ఉన్నటువంటి హైలైట్స్ అనేవి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి హెయిర్ అనేది, హెయిర్ స్టైల్ అనేది ఎలా కనిపిస్తుంది, అక్కడ ఉండేటువంటి ఆ డయాగ్రామ్ అనేది మీకు కనిపించాలి, నీట్గా చేయాలనే ఉద్దేశంతో స్టెప్ బై స్టెప్ నీట్గా చూపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఇలా నీట్గా మీ అందరికీ కనిపించాలి, చేయాలి అనే ఉద్దేశంతో నీట్గా ఏం చేస్తున్నానంటే వన్ బై వన్ నీట్గా చూపిస్తుంది అన్నమాట. అక్కడ అతను ధరించినటువంటి ఆభరణాలు అంటే చెవులకు పెట్టుకునేటువంటి రింగులతో సహా మొత్తం అన్నిటిని నీట్గా చూపించాలనే ఉద్దేశంతో నీట్గా చేస్తామన్నమాట. ఇక్కడ కలర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కలర్స్ని మనం కలపడం, ఎలా తయారు చేస్తున్నాం, ఎలా వాడుతున్నాం అనేది చూసుకోవాలన్నమాట. రుద్రాక్షలు చూడండి ఎలా కనిపిస్తున్నాయి. ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ వన్ బై వన్ నీట్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక మన డయాగ్రామ్ అనేది అందంగా కనిపిస్తుందండి. ఇలా ప్రతి డయాగ్రామ్ని ఎప్పుడైతే అందంగా తయారు చేయగలిగామో అటువంటి డయాగ్రామ్స్ ద్వారా మనం వందకు వంద శాతం న్యాయం చేయగలుగుతామండి. ఇలా ఎప్పుడైతే న్యాయం చేయగలుగుతామో మనం మన దగ్గర ఉన్నటువంటి అందమైన ఫొటోస్ని అందమైన రూపంలో చూపించగలుగుతామన్నమాట. అంటే ఇక్కడ శ్రీరాముడి యొక్క శక్తియుక్తుల్ని చూపిస్తున్నట్టుగా నీట్గా స్టెప్ బై స్టెప్ నీట్గా తెలియజేస్తున్నట్టుగా మనం ఏం చేస్తామంటే ఈ డయాగ్రామ్ని జాగ్రత్తగా ప్రజెంట్ చేస్తామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అక్కడ శ్రీరాముడి యొక్క ప్రతిష్ఠ కానీ అక్కడ ఉండేటువంటి వాడేటువంటి దుస్తులు కానీ ఎలా కనిపిస్తున్నాయి, ఏ విధంగా ఉన్నాయనే విషయం జాగ్రత్తగా చూపిస్తుందన్నమాట. ఇలా అందంగా చూపించడమే కాకుండా వెనకాల ఉన్నటువంటి ధనస్సు, ఆ ద అంటే బాణాలు కానీ ఆ ధనస్సు పెట్టుకునే విల్లు సంబంధించింది కానీ ప్రతి విషయాన్ని స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ, అలాగే కళ్ళ దగ్గర ఉండేటువంటి కళ్ళు కానీ ఇవన్నిటిని పాయింట్ బ్రష్తో నీట్గా చేయాలన్నమాట. చూడండి, ఆ పాయింట్ బ్రష్ తీసుకుని నీట్గా కలరింగ్ అంటే బ్లూని రెడ్ కలిపితే కనుక కొంచెం బ్లాక్ కలర్ వస్తుందన్నమాట. ఆ కలర్ జాగ్రత్తగా చూపిస్తూ చేయాలన్నమాట. ఇలా ఎప్పుడైతే కలర్స్ అనేవి నీట్గా చేస్తామో ఆ కలర్స్ చేయడం ద్వారా ఏమవుతుందంటే కనుక మన డయాగ్రామ్ అనేది నీట్గా తయారవుతుందండి. చూడండి, ఇలా వాటర్ కలర్స్ అనేవి శ్రీరామనవమి సందర్భంగా అందరికీ చేసి చూపించాలి అనే ఉద్దేశంతో ఈ కలర్ కలర్స్తో నీట్గా చేస్తున్నమాట. ఇలా ఎప్పుడైతే మీ ముందుకు చేస్తూ తీసుకొచ్చామో ఈ కలర్స్ చూసినప్పుడు మీరు ఎంతో కొంత కొత్త డయాగ్రామ్స్ ట్రై చేయడానికి కానీ ఆ డయాగ్రామ్స్ అనేవి ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయని ఒక ఆలోచనతో మీరు ఏమైనా చేయగలుగుతారనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నమాట. చూస్తున్నారా? ఇలా మీరు ఎప్పుడైతే అందమైనటువంటి రంగుల్ని వాడుతూ నీట్గా చేయగలుగుతారో అప్పుడు బ్యాక్గ్రౌండ్తో సహా అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూడండి, ఫస్ట్ కూడా బ్యాక్గ్రౌండ్ ఎల్లో కలర్ అనేది తీసుకున్నాం అనమాట. అంటే తన యొక్క తేజస్సుని చూపిస్తున్నట్టుగా, అంటే శ్రీరాముడి యొక్క తేజస్సుని చూపిస్తున్నట్టుగా నీట్గా చూపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఈ కలర్స్ని జాగ్రత్తగా చూపిస్తుంది అన్నమాట. తర్వాత దీంట్లో కొద్ది గ్రీనిష్ని మిక్స్ చేస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ గ్రీనిష్ని ఎందుకు మిక్స్ చేస్తున్నాం అంటే కనుక లైట్గా అంటే ముందర ఉన్నటువంటి కలర్స్ని అంటే తన బ్లూయిష్ని జాగ్రత్తగా బయటికి చూపిస్తున్నట్టుగా నీట్గా కనిపించాలనే ఉద్దేశంతో జాగ్రత్తగా చూపిస్తున్నమాట. ఇలా మన అందమైన రంగులను చూపించాలి కాబట్టి బ్యాక్గ్రౌండ్ కలర్స్ అనేవి రకరకాల కలర్స్ అనేవి చూపిస్తూ నీట్గా చేస్తున్నానండి. ఇలా ఎప్పుడైతే కలరింగ్ అనేది నీట్గా చేయడం మొదలు పెడతామో ఆ కలర్స్ ద్వారా ఏమవుతుందంటే కనుక మన డయాగ్రామ్ అనేది కొంత హైలైట్గా కనిపిస్తుందన్నమాట. ఎప్పుడైతే డయాగ్రామ్స్లో ఉన్నటువంటి హైలైట్స్ని చూపించగలుగుతామో అప్పుడు మన డయాగ్రామ్స్ అని వందకు వంద శాతం న్యాయం చేయగలుగుతామండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మీ డయాగ్రామ్స్ అన్నిటిని నీట్గా న్యాయం చేయగలిగితే కనుక ఆ డయాగ్రామ్స్ అనేవి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. చూస్తున్నారా? ఇలా ప్రతి డయాగ్రామ్లో ఉన్నటువంటి హైలైట్ని నీట్గా చూపిస్తుంటూ వన్ బై వన్ నీట్గా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా ప్రతి స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటే కనుక ఆ డయాగ్రామ్స్ని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలుగుతారండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఏ డయాగ్రామ్ అయినా సరే అందంగా నీట్గా చేయగలిగితే కనుక ఆ డయాగ్రామ్స్ నీట్గా చూసుకోగలుగుతాం అన్నమాట. చూస్తున్నారా? ఇలా ఒక వన్ బై వన్ నీట్గా చూసుకుంటూ ఎప్పుడైతే నీట్నెస్తో జాగ్రత్తగా తీసుకుంటూ అందమైన కలర్స్ని నీట్గా చూపించగలుగుతున్నామో, అలాగే ఇక్కడ ఒక విషయం బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కనుక ప్రతి కలర్లోని డెప్త్ని ఎక్కువ చూపించాలండి. అంటే బ్యాక్గ్రౌండ్స్ అనేవి లైట్గా ఉన్నా సరే డార్క్గా ఉన్నా సరే ముందరకు వచ్చే విధంగా డయాగ్రామ్ని ఎప్పుడైతే చూపించగలిగామో అప్పుడు ఈ కలర్స్ అనేవి అందంగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తున్నాయి. ఇలా ఎప్పుడైతే కలర్స్ అనేవి అందంగా కనిపించాయో ఆ కలర్స్ ద్వారా వాష్ టెక్నిక్గా నీట్గా కలర్స్ అనేది కలుపుకుంటూ నీట్గా బ్యాక్గ్రౌండ్తో సహా నీట్గా చేస్తామన్నమాట. ఇలా శ్రీరాముడి యొక్క ఫోటోని నీట్గా తీయడం ద్వారా ఎంతో కొంతమంది నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని ఆశిస్తున్నాను అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మీరు కూడా అందమైనటువంటి రంగులతో నీట్గా ఏదైనా డయాగ్రామ్ కానీ ప్రాక్టీస్ చేస్తే ఇక్కడ రాళ్ళు కానీ చెట్లు కానీ పొదలు కానీ కనిపిస్తుంటాయి కదండి. వీటన్నిటిని జాగ్రత్తగా చూపిస్తున్నట్టుగా నీట్గా చేయగలిగితే కనుక మనం ఆ డయాగ్రామ్స్ అనేవి చాలా అందంగా కనిపిస్తాయన్నమాట. అలా ప్రతి డయాగ్రామ్ని స్టెప్ బై స్టెప్ నీట్గా చేస్తే కనుక అందంగా కనిపిస్తుందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే కనుక మీకు ఎంతో కొంత నేర్చుకోవాలని తపన కలుగుతుందని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, అలాగే ఈ వీడియోలో కొత్త కొత్త అంశాలు అయినటువంటి కలరింగ్ ఎలా వాడాలి, బ్రష్ని ఎలా వాడాలి అనే విషయం కరెక్ట్గా తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్తో వాటర్ కలర్స్ కానీ ఆయిల్ పెయింట్స్ కానీ అన్నింటిని నేర్పడానికి ప్రయత్నిస్తాను. ఇట్లు మీ Y V S. Thank you so much.